ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 23వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడన్నమాట. ఓ అర్జున, ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవనట్లు చేయజాలదు. ఆత్మ శాశ్వతమైనది అని స్వామి అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. అర్జునుడు, కృష్ణ, కురుక్షేత్ర సంగ్రామంలో భీష్మాచార్యని, ద్రోణాచార్యని, కృపాచార్యని, కర్ణుణ్ణి, మేనమామలను, బంధువులను అందరినీ కూడా చంపేయాలా? ఇంతమందిని చంపి మేమేం బాగుపడతాం? అందరూ చనిపోయిన తర్వాత ఆ పాపిష్టి రాజ్యాన్ని మేము ఏలుకోమా? కాబట్టి ఇంతమంది పతనానికి నేను కారణమవుతున్నాను కదా అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు, అర్జున, చంపడానికి నువ్వెవరు, చావడానికి వాళ్ళెవరు? చావు అనేది శరీరానికి ఉంటుంది కానీ ఆత్మకు చావు ఉండదు. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు. నీవు ఎన్ని బాణాలు వేసినా, కత్తులతో నరికినా ఆత్మకు ఏమీ కాదు. ఆత్మ శాశ్వతమైనది, అశాశ్వతమైనది ఈ శరీరము. ఈ శరీరము అగ్గిలో కాలిపోతుంది కానీ ఆత్మ అగ్గిలో కాలదు. ఈ శరీరము నీళ్లలో తడుస్తుంది కానీ ఆత్మ నీళ్లలో తడవదు. గట్టిగా గాలి వస్తే ఈ శరీరము గాలిని తట్టుకోలేక కింద పడిపోతుంది. కానీ ఆత్మ అలా కాదు, అది శాశ్వతంగా నిర్మలమై ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాల్చినా, పూడ్చినా, బాంబులు పేల్చినా ఆత్మ ఒక్కటే శాశ్వతంగా ఉంటుంది. ఆత్మ నాశనము లేనిది. కాబట్టి నీవు బాధపడకు అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. శాశ్వతమైనది ఆత్మ ఒక్కటేనన్నమాట. మనం చనిపోయిన తర్వాత కూడా మన ఆత్మ చూస్తూ ఉంటుంది, ఎంతమంది నన్ను తిడుతూ ఉన్నారు, ఎంతమంది నన్ను పొగుడుతూ ఉన్నారు, నా భార్యా బిడ్డలు నేను చనిపోయిన దానివల్ల సంతోషపడుతున్నారా, దుఃఖిస్తున్నారా అని. చనిపోయిన తర్వాత అసలైన పరమార్థం మనకు అర్థమవుతుంది. మనం ఎన్ని మంచి పనులు చేశాము, ఎన్ని చెడ్డు పనులు చేశాము, ఎంతమంది మనల్ని పొగుడుతున్నారు, ఎంతమంది మనల్ని తిడుతున్నారు. కాబట్టి ఆత్మ నాశనము లేనిది, ఆత్మ ఒక్కటే శాశ్వతమైనది అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో అర్జునుడితో చెబుతూ ఉన్నాడు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.